నేను భాష గురించి మాట్లాడినప్పుడల్లా తప్పులు రాయకండి, దీర్ఘాలు పెట్టాల్సిన చోట పెట్టండి, వద్దు అన్న చోట పెట్టకూడదు, దీర్ఘాలు అక్కర్లేని చోట పెట్టద్దు, పెట్టాల్సిన చోట తప్పకుండా పెట్టాలి అని ఎప్పుడూ చెబుతూ ఉంటా కదా. అది ఎందుకు అనేది ఇప్పుడు ఏమైంది, ఒక పొల్లే కదా పెట్టింది, అందులో ఈమెకొచ్చే నష్టమేముంది, లేకపోతే ఈ పొల్లు తీసేస్తే ఏమైంది అని చాలామంది నన్ను తిట్టడం జరిగింది. పర్వాలేదు, తిట్టినందుకు నాకు బాధ ఏం లేదు. భాషని అలా బాధిస్తుంటే మాత్రం నేను తట్టుకోలేకపోతున్నాను అన్నమాట. అందుకని ఈరోజు నేనేమనుకుంటున్నా అంటే కొన్ని మాటలు, కొన్ని పదాలు మీకు తేడాలతో వివరిద్దామని అనుకుంటున్నాను. కొన్ని కొన్ని పదాలు దీర్ఘం పెట్టడం వల్ల ఎలా నష్టపోతున్నాం, దీర్ఘం పెట్టకపోతే ఆ మాటకి పదం అర్థం ఎలా మారిపోతుంది అనేది కొన్ని పదాలు మీకు నేను వివరించదలుచుకున్నాను. సరైన పదాలు అని వీటికి హెడ్డింగ్ పెడదాం అనుకుంటున్నాను. సరైన పదాలు. మీరు చూసినట్టయితే ఈ మధ్య చాలాసార్లు చెప్పడం జరిగింది, చాలా పెద్ద పెద్ద ఛానల్స్ కూడా అవసరం లేని చోట పెద్ద పెద్ద దీర్ఘాలు పెట్టేసి థంబ్నైల్స్ పెట్టడం. మీరందరూ థంబ్నైల్స్ అబ్జర్వ్ చేయండి, నేను చెప్పింది తప్ప రైటా అనేది మీకు అర్థమవుతుంది. ప్రతి థంబ్నైలు మీరు అబ్జర్వ్ చేయండి, ఆ థంబ్నైల్స్లోనే తెలిసిపోతుంది. మనం రాసేది తర్వాత, కామెంట్స్లో ఉన్నది తర్వాత, ముందు థంబ్నైల్ చూసే కదా మనం అట్రాక్ట్ అవుతాము. ఆ థంబ్నైల్ అనేది తప్పు పెట్టగానే ఒక రకమైన ఇరిటేషన్ అనేది వచ్చేస్తుంది. నాకెందుకో మరి భాష తప్పు రాస్తే భరించలేకపోతున్నాను. ఇప్పుడు మొన్న ఒక థంబ్నైల్ చేసి చూశాను, నెల మీద కూర్చుని అని రాశారు. నెల మీద ఏంటి? నెల అంటే ఏంటి చెప్పండి? నెల నెల అంటే మంత్ కదా, మంత్ కదా. మనం నెల మీద కూర్చోవడం ఏంటి? నేల మీద కూర్చుని అని కదా అంటాము. అంటే దీనికి పొల్లు రావాలా వద్దా? పొల్లు పెట్టకపోవడం ఇది కరెక్టా రాదా? మీరే చెప్పండి. నెల నేల ఎంత తేడా ఉంది? నేల మీద కూర్చుంటాం, నేల మీద ఎవరన్నా కూర్చుంటారా? నెల నేకి పొల్లు లేకపోవడం వల్ల ఇది మంత్ అయిపోయింది. నేల మీద ఎవరు కూర్చోరు, నేల మీద కూర్చుంటారు అని నేను వాళ్ళకి కామెంట్ పెట్టడం జరిగింది. వాళ్ళు ఇప్పుడు ఈ పొల్లు లేకపోతే ఏమైంది అని అడగడం జరిగింది అనమాట. అలాగే నగ, నగ రాయవలసిన చోట నాగా రాశారనుకోండి, ఎలా ఉంటుంది చెప్పండి? చెప్పండి. నగ అంటే ఏంటి? మనం మెడలో వేసుకునే ఒక ఆర్నమెంట్. నాగా అంటే నాగుపాము అవ్వచ్చు, నాగా అని ఒక పేరు అవ్వచ్చు. ఎంత తేడా ఉంది ఒక్క దీర్ఘంలో దీర్ఘం పెట్టకపోవడం వల్ల అది నగ అయిపోయింది కదా. నాగరాజు అని రాయాలంటే నగరాజు అని రాస్తే కరెక్టేనా? కాదు కదా. కాబట్టి ఈ ఒక చిన్న పొల్లులో కానీ దీర్ఘంలో కానీ చాలా అర్థం మారిపోతుంది. పెట్టకపోతే ఏమైంది అని వితండవాదం చేయకండి. ఇంకా ఎటు, ఈ ఏలో కూడా చాలామందికి తేడా తెలియదు. ఫస్ట్ ఏ పెట్టాల్సిన చోట రెండో ఏ, రెండో ఏ పెట్టాల్సిన చోట ఫస్ట్ ఏ పెట్టేస్తూ ఉంటారు అంతే. తమ్నైల్స్ వేలకు వేలు, లక్షలకి లక్షలు, మిలియన్స్కి మిలియన్స్ వ్యూస్ వచ్చేస్తాయి. కానీ ఒక్కరు కూడా ఇది తప్పు అని చెప్పరు. చెప్పినా వినరు అని చెప్పరు, లేకపోతే మనకెందుకు వచ్చిందిలే భాషే కదా, భాష చచ్చిపోయినా పర్వాలేదు అని అనుకుంటారో నాకైతే అర్థం కాదు. నేను మాత్రం అలా చూస్తూ వదిలేయలేకపోతున్నాను. చాలామందికి రోడ్డు మీద ఎవరైనా గొడవ పడుతుంటే చూస్తూ ఉండలేరు, వీళ్ళు ఆపుతూ ఉంటారు. వీళ్ళని కొట్టినా సరే, వీళ్ళని పోలీస్ స్టేషన్లో పెట్టినా సరే వీళ్ళకి దానివల్ల ఎంత నష్టపోతారు అని తెలుసు. తెలిసినా కూడా ఇద్దరు మనుషులు కొట్టుకుంటుంటే ఎలా ఊరుకుంటాం అని అంటారు అనమాట. అలా అంటే ఒక బాధ్యత గల సమాజం పట్ల ఒక బాధ్యత గల వ్యక్తులు అలా చేస్తూ ఉంటారు. బాధ్యత లేని వాళ్ళు మనకెందుకులే అని పక్కకి వెళ్ళిపోతారు, లేకపోతే ఇవన్నీ భరించలేక పక్కకి వెళ్ళిపోతారు. కానీ ఇది కూడా ఒక బాధ్యత అని నేను అనుకుంటున్నాను. అందుకని తప్పులు సరిచేయాలని ఇలా ఒక యజ్ఞంలాగా మొదలుపెట్టాను. ఇది చూడండి, ఎటు రాయాల్సిన చోట ఏటు అని రాస్తారు, లేకపోతే ఏటు రాయాల్సిన చోట ఏటు. ఎటు అంటే వేర్, ఎటు పక్కకి వెళ్తున్నావు, ఎటు వెళ్తున్నావు అని కదా అర్థం. ఏటు అంటే ఒక్క ఏటు వేసాడు రా మేకని కానీ లేకపోతే ఏదో చంపుతారు కదా కొడవలతో ఒక ఏటు వేసారంటారు. అలా అలాంటి అర్థం వచ్చే చోట మనం ఈ పొల్లు పెట్టేస్తే ఎలా, ఎటు అనడానికి పెట్టేస్తే ఎలా చెప్పండి? తప్పు కదా అది, తప్పులు రాయకూడదు కదా. చూడండి, రమ. చిన్న చిన్న పదాలు ఊరికే మీకు కొన్ని ఉదాహరణలు చెప్తున్నాయి. ఇలాంటి తప్పులు కొన్ని లక్షల్లో ఉన్నాయి. ఒక మన అక్షరాలతో ఎన్నో లక్షల పదాలు రాస్తాం కదా మనం, అలాంటి లక్షల తప్పులు చేస్తున్నారు. నేను చూసినంతలో నేను కొన్ని మాత్రమే, నేను అంటే ఇవి అందరూ చేసిన తప్పులని నేను అనట్లా, అందరూ చేసి తమ్నైల్స్లో తప్పులు మాత్రమే అనట్లా, మామూలుగా రాస్తున్న తప్పులు చాలామంది చేసే తప్పులు, లేదంటే ఒకవేళ ఎవరూ రాయకపోయినా దీనికి ఇది పెట్టడం వల్ల వచ్చే నష్టం ఏంటి అని మాత్రమే నేను చెప్పదలుచుకున్నాను. ఇక్కడ చూడండి, రమ రామ ఎంత తేడా ఉంది. ఈ రాకి దీర్ఘం పెట్టేస్తే ఏమైంది? రామ అయింది.
రమ అనేది ఆడవాళ్ళ పేరు, రామ అనేది మగవాళ్ళ పేరు కదా. శ్రీరామచంద్రుడిని తీసుకొచ్చి రమాదేవితో ముడిపెడితే ఎలా? కాబట్టి దీర్ఘం పెట్టగానే ఎంత అర్థం మారిపోయింది. కాబట్టి ఇక్కడ దీనికి దీర్ఘం పెట్టేయకూడదు కదా రమ అని రాయడానికి. అలాగే ఇంకో పేరు రవి అనుకుందాం, దీనికే దీర్ఘం పెట్టేశారనుకోండి ఏమవుతుంది? రావి. రావి అంటే ఏంటి? రావి చెట్టు. రావి కదా, మనం రావి చెట్టు అంటాం కదా, అది అవుతుంది. ఇది రవి ఉన్న చోట దీర్ఘం పెట్టేయకూడదు, లేకపోతే రావి చెట్టు అని రాయాల్సిన చోట రవి చెట్టు అని కూడా రాయకూడదు అన్నమాట. చూడండి ఇక్కడ ఆట పడడం అరవ అనే ఒక మాటకి ఆరవ అని రాస్తే ఏమైంది? రెండు ఆలే కదా, దీంట్లో నీకు వచ్చిన బాధ ఏంటి అని అడిగారు. ఆరవ రాయాల్సిన చోట అరవ రాసేసారు. అదేంటి అరవ రాశారు, ఆ కదా రావాలి అంటే ఏదైతే ఉంది రెండు ఆలే అని అడిగారు అన్నమాట. అలా కాదు, రెండు ఆలు అయినప్పుడు రెండు ఆలు ఒకటే అయినప్పుడు రెండు ఆలు ఎందుకు ఇచ్చారు మనకి? రెండిట్లో తేడాలు ఉన్నాయి కనుకే కదా ఆ అని ఇచ్చింది. ఫస్ట్ నుంచి నేను బతుకునేది అదే. అరవ వేరు, ఆరవ వేరు. అరవ అంటే తమిళ్ భాషని అరవ అని అంటాం, లేకపోతే అరవకూడదు షౌటింగ్, అలా అరవచ్చా? అరవకూడదు అలా అంటాం, షౌటింగ్ అంటాం. ఆరవ అంటేనేమో సిక్స్త్ నెంబర్. అలా ఏమన్నా సంబంధం ఉందా? ఒకే ఒక అక్షరం, మిగిలిన రెండు అక్షరాలు మామూలే సేమ్ ఉన్నాయి. ఒకే అక్షరం తేడా రావడం వల్ల ఎంత అర్థం మారిపోయింది, అసలు సంబంధమే లేదు కదా. నేను పెట్టాల్సిన చోట ఇది పెడితే నీకేంటి బాధ అని అడగడంలో మరి సమంజసమేమో మీరే నాకు చెప్పండి. అలాగే ఇంకొక నేను తిట్లు తిన్న పదం పుట అని రాశారు, దానికి పూట అని రావాలి అని నేను చెప్పాను. ఈ పుట అని రాశారు. ఈ పూట అనే అర్థంతో అది తమ్నైల్ మొత్తం చూశాక నాకు అర్థమైంది. నేను వీడియో చూడండి, ఫస్ట్ తమ్నైల్ చూశాక ఆ తమ్నైల్ కరెక్ట్గా ఉంటే అప్పుడు వీడియో ఓపెన్ చేయాలా లేదా అని చూస్తాను. ఫస్ట్ తమ్నైల్ తప్పుంటే మాత్రం నేను అది అక్కడే స్టాప్ చేసి కామెంట్లో ఆ తప్పు సరిదిద్దుకోండి అని చెప్తాను. అలానే ఎవరిని కించపరచాలన్న ఉద్దేశం కాదు, భాషను బతికించాలన్న ఉద్దేశం మాత్రమే. చూడండి, పుట అంటే పేజీ, పుటలు అని, ఒకటవ పుట అని మీకు బుక్ తెరవగానే ఫస్ట్ పుట అని ఉంటుంది. పుట అంటే పేజీ, పూట అంటే హాఫ్ డే. ఈ పూట ఏం కూర వండావు అంటాం కదా, పూట అంటే రోజులో సగభాగం. ఏమన్నా సంబంధం ఉందా?
సంబంధం అసలు లేదు కదా. పోనీ సంబంధం ఉన్న మాటలు ఇదిగో రమ రామ అన్నాం, సరే మగవాళ్ళు ఆడవాళ్ళు అయితే రాశారు అనుకోవడానికి సంబంధమే లేదు. ఇది కానీ ఇది కానీ మాటలకి సంబంధమే లేదు, దీనికి సంబంధం లేదు, నెల నెలకి సంబంధమే లేదు. అసలు ఒక్క పొల్లు వల్ల నీకు సంబంధమే లేని పదం అర్థం మారిపోతుంటే నేను ఇలాగే రాస్తానంటే ఏమనాలి ఇంకా? పుట అంటే పేజీ ఎక్కడ, పూట హాఫ్ డే ఎక్కడ, అసలు ఏమీ సంబంధం లేదు. కాబట్టి ఈ దీర్ఘం పెట్టాలి అని అంటే సేమే కదా రెండు అని అడిగారు. సేమ్ ఎలా అవుతుంది? కాదు, పుటాకి పూటాకి చాలా తేడా ఉంది. దీర్ఘాలు అనేవి మనకి ఇచ్చింది పెట్టాలనే కదా, తీసేసి రాసేటప్పుడు ఇదే. కాబట్టి కొరిక అంటే జాంకాయ కొరిక, మామిడికాయ కొరిక అలా. ఇది కోరిక అంటే మనకి వచ్చిన మనకు కావాల్సిన కోరికలు, అది కావాలి ఇది కావాలనే కోరికలు అనమాట. ఈ కోరిక తీర్చకపోతే కోరిక అవుతుంది, అంతే కదా. కోరికలు తీర్చకపోతే కొరికేస్తుంటారు చిన్నపిల్లలు, అలా అవుతుంది తప్ప ఈ ఒక్క పొల్లు వల్ల ఎంత అర్థం మారిపోయింది అనేది గమనించినట్లయితే ఇంకెప్పుడు మనం తప్పులు అనేవి రాయమన్నమాట. అలాగే చూడండి, మసి, మాసి. చూడండి మసి. మసి అంటే ఏంటి? నల్లగా బొగ్గు మసి పూసి మారేడికే చేస్తున్నారంటారు చూసారా, బొగ్గు వల్ల వచ్చే మసి కానీ అది మసి. మాసి అంటే మాసిపోయింది, బట్టలు మాసిపోయి మురికైపోయాడు. పోనీ కొద్ది కొద్దిగా దగ్గరగా అర్థాలు ఉన్నాయి అనుకోవచ్చు, కానీ అయినా కూడా మసి మసే మాసి మాసే కానీ ఈ దీర్ఘం లేకుండా ఇది ఇది దీనికి దీర్ఘం పెట్టి ఇది రాయకూడదు అనమాట. మసి అనేది మసిగానే రాయాలి, మాసి అనేది మాసిగానే రాయాలి. దీర్ఘాలు తప్పించేస్తే అర్థాలు మారిపోతాయి. అలాగే మడి, మాడి. చూడండి, ఇది పెట్టాల్సిన చోట చాలా దీర్ఘాలు, ఎక్కువ దీర్ఘాలు పెట్టేస్తున్నారు ఈ మధ్య. దేనికి పెడుతున్నారు మరి? దీర్ఘం ఎక్కువ పెడితే చాలా బాగా రాసారనుకుంటారనో మళ్ళీ దేనికి పెడుతున్నారు నాకైతే అర్థం కావట్లేదు. కానీ మీరు చాలా తమ్నైల్స్ గమనించండి. ఓన్లీ తమ్నైల్స్ని అంటున్నారు ఏంటి అని అనుకోకండి. మనం ఎక్కువగా ఇప్పుడు చూస్తున్నాం కనుక ఇన్స్టా కానీ ఏదైనా సోషల్ మీడియా ఎక్కువగా ఫాలో అవుతున్నాను కనుక, అందరం మీకు ఆ భాషలో అర్థమవుతుందని చెప్పి అది చెప్తున్నాను అన్నమాట. ఎందుకంటే వాళ్ళు బుక్స్లో ఎలా రాస్తున్నారు అనేది మన బుక్స్లో చూడం కదా, కాబట్టి ఎక్కువ మనం సోషల్ మీడియా ఫాలో అవుతున్నాం కనుక ఫేస్బుకే కానీ, ఇన్స్టానే కానీ, ట్విట్టరే కానీ, యూట్యూబే కానీ అన్నింటిలో కూడా మీరు చూస్తే కామెంట్స్ పెట్టిన చోట కూడా మీరు అన్నీ ఈ దీర్ఘాలు అవసరం లేని చోట ఎక్కువ దీర్ఘాలు పెట్టేయడం జరుగుతూ ఉంటుంది. దీర్ఘాలు అక్కర్లేని చోట దీర్ఘాలు పెట్టకూడదు. మడి, మాడి. చూడండి, మడి అంటేనేమో బ్రాహ్మణులు మడి కట్టుకుంటారు కదా, మడి బట్ట అంటాం. మడి కట్టుకున్నాను దూరం చేసి ముట్టుకోకు అంటారు, అలా అది మడి అనమాట. ఇంకోటి ఏంటంటే పొలాల్లో కూడా మడి కట్టాడు అని సంథింగ్, నాకు పొలాల గురించి ఎక్కువ తెలియదు, అది కూడా అక్కడ కూడా మడి అని ఉపయోగిస్తారని నేను అనుకుంటున్నా పొలాల్లో. ఇది మాడి అంటే మాడిపోవడం, మాడిపోయిన పెసరట్లా ఉంది వాడి మొహం అంటాం కదా, అలా మాడి అంటే మాడిపోవడం అనమాట. గిన్నెలు మాడిపోవడం, పాలు మాడి చేస్తూ ఉంటాం, అన్నీ ఇంట్లో కూరగాయలు పెట్టి కూర పెట్టి మాడి చేస్తూ ఉంటాం కదా, అది మాడి అనేది. కాబట్టి ఈ మడి దగ్గర దీర్ఘం పెట్టేస్తే మాడిపోతుంది కదా, ఈ మాట కూడా మాడిపోతుంది కదా. మారిపోవడం తర్వాత మాడిపోతుంది ముందు భాష, అది గమనించండి. చూడండి చెరకు. నేను కొన్ని పదాలు ప్రత్యేకించి రాసుకుని, ఎన్నో లక్షల పదాలు ఉన్నాయి, వాటిలో కొన్ని మాత్రం ఇలా తప్పులు, ఇలా చిన్న పొల్లు వల్ల, దీర్ఘం వల్ల, లేకపోతే ఇంకేదో పెట్టకపోవడం వల్ల ఎంత చేటు జరుగుతుంది మనకి అని చెప్పడం కోసం మాత్రమే నేను కొన్ని పదాలు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు చూడండి చెరకు. చెరకు అంటే అందరికీ తెలుసు కదా, షుగర్ కేన్. చేరకు సేమ్ వర్డే, అంత అక్షరాలన్నీ కరెక్ట్గా 3 అక్షరాలు ఉన్నాయి. కాకపోతే మనం ఇక్కడ ఏం చేసాం, చేకి పొల్లు ఇచ్చాం, చేకి పొల్లు ఇచ్చాం అంతే, ఏం చేయాలి. ఈ పొల్లు దీనికి ఇచ్చేస్తున్నారు. చేరకు, చేరకు అంటే అసలు ఏంటి, చెరకు అన్న చోట చేరకు అని ఎలా పెడతారు? బోర్డు కూడా రోడ్డు మీద బోర్డు చూస్తూ ఉంటాం, బోర్డులను చేరకు రసం అంటారు. అదే రసం ఉంది చేరకు అని ఏంటి, చేరకు అంటే వెళ్ళకు, ఇద్దరి మధ్యలో చేరకు, అది వెళ్ళకు డోంగో చేరకు. చెరకు అంటే షుగర్ కేన్. అసలు ఏ మాత్రం కూడా సంబంధం లేదు, కేవలం ఒక పొల్లు వల్ల, కేవలం ఒక్క పొల్లు పెట్టినందువల్ల ఇంత అర్థం మారిపోయింది. కాబట్టి చెరకు అని రాసిన చోట చేరకు అని రాయకూడదు, చేరకు అని రాసే చోట చెరకు అని రాయకూడదు అనమాట. ఏ వెళ్ళకు అనడానికి చెరకు అని రాస్తే తప్పే అవుతుంది, అది నేను పొల్లే కదా పెట్టలేదు అని అనుకోకూడదు, తప్పే, తప్పు తప్పే అది. చూడండి ఇది కూడా దాటక, దాటాక, ఇది కూడా చాలా నేను చూశాను, ఏంటో దీర్ఘాలు పెడుతూ ఉంటారు. దాటక అంటే దాటక ముందు ఒక లైన్ గీశారు, ఆ లైన్ దాటక ముందు లక్ష్మణ రేఖ సీతాదేవి దాటక ముందు, దాటాక దాటిన తరువాత ఎంత అర్థం. ఈ దీర్ఘం వల్ల, దీర్ఘం లేకపోవడం వల్ల, దీర్ఘం ఉండడం వల్ల ఎంత తేడా ఉందో చూడండి. ఇది దాటక ముందు, దాటాక దాటిన తరువాత అని అర్థం వస్తుంది. అది ఎప్పుడైతే దీర్ఘం పెట్టేశామో అది తరువాత అనే అర్థం వచ్చేసింది. కాబట్టి ఈ దీర్ఘం దాటాక దాటాక అని రాయకూడదు, అలా తప్పే అవుతుంది. దాటక అంటే దాటక ముందు అవుతుంది, దాటాక అంటే దాటిన తరువాత అని అర్థం వచ్చేస్తుంది. కాబట్టి తప్పులు చాలా సరిచూసుకుని చక్కగా భాషని ప్రయోగించుకోవాలి. ఒక్క తప్పే కదా చేశాను అని మనల్ని మనమే సమర్థించుకోకూడదు. ఎవరు రాసినా తప్పు తప్పే. చూసారా, కష్టం కాష్టం, కా దీర్ఘం పెట్టేసామనుకోండి, కష్టం వచ్చిందా నీకు అని అడగడానికి కాష్టం వచ్చిందా అంటే ఎలా ఉంది, బాగుందా, ఎలా అసలు చెప్పండి, ఎంత తేడా ఉంది ఒక్క దీర్ఘంలో. కష్టం అంటేనేమో బాధలో ఉన్నాం మనం, ఏదో కష్టం వచ్చింది. అది కాష్టం అంటే ఏంటి? ఆల్రెడీ వెళ్ళిపోయిన తర్వాత శ్మశానంలో కాష్టం కాల్చడం అది. చూడండి ఎంత తేడా ఉందో చూడండి. కాబట్టి ఒక దీర్ఘమే కదా, ఒక పొల్లే కదా, ఒక ఒత్తే కదా, ఒక కొమ్మే కదా, ఒక గుడే కదా అనుకోవద్దు, అస్సలు అనుకోవద్దు. అలా ఎక్కడ ఏది పెట్టాలో అది పెట్టాల్సిందే. పెట్టకుండా మనం దాటేసేసి మనం తప్పులు రాయలేదని సమర్థించుకోవడం అనేది అస్సలు కరెక్ట్ కాదు. పన్నగము, సరిపోదు కింద రాస్తున్నాను. పన్నాగము చూడండి, పన్నగము పన్నాగము ఎంత తేడా ఉంది. నాకి దీర్ఘం అనేది వస్తే ఒక అర్థం, దీర్ఘం రాకపోతే ఒక అర్థం వస్తాయన్నమాట. ఈ పన్నగము పన్నాగం అనేది ఒకటి కాదు. పన్నగం అంటే ఒక ఈ రెండు, ఒకటి పాము పడగ అని అర్థము, ఇంకొకటేమో స్కెచ్ వేయడం అనమాట, అంటే ఏదో కుట్ర చేయడం, అలాంటిది పన్నాగం. కాబట్టి రెండు కూడా ఒకటి కాదు, రెండింటికి దీర్ఘాలే కదా, రాయకపోతే ఏమైందని అనుకోకూడదు. ఇంకా చాలా పదాలు, ఎన్నో పదాలు చెప్పుకోవచ్చు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎంత సమయమైనా వస్తుంది. కాకపోతే ఈ మాట ఈ మాటగానే రాయాలి, ఈ మాట మాత్రమే తప్పు అని కాదు. ఎన్నో తప్పు, మీరు తప్పు చూసిన ప్రతి చోట ఖండించండి. దీర్ఘాలు పెట్టకపోతే దీర్ఘం పెట్టమని చెప్పండి, దీర్ఘాలు అనవసరంగా పెడితే తీసేయమని చెప్పండి. భాషని బతికించండి.